Hi friends, welcome to Lakshmi Kitchen. Friends, మనం ఈరోజు పెద్ద చిక్కుడుకాయతోటి మసాలా కర్రీ చేసుకుందామండి. రైస్, రోటీ అన్నింటిలోకి టేస్ట్ అద్దరిపోయిద్ది. ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను, ట్రై చేయండి. మీ అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. త్వరగా అయిపోతుంది, మంచి రుచిగాను ఉంటుంది. తయారీ విధానాన్ని చూసేయండి. నేను అరకిలో వరకు చిక్కుడుకాయలను తీసుకొని ఇలా తుంచి పెట్టుకున్నానండి. అలాగే మీడియం సైజు టమోటాలు ఒక మూడు తీసుకున్నాను. మూడు పచ్చిమిరపకాయలండి, ఒకటి మీడియం సైజు ఉల్లిగడ్డ. ఫస్ట్ మసాలా పేస్ట్ని తయారు చేసుకోవడానికి ఇలా ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకొని ద్వారగా వేయించుకోండి. పల్లీలు ఒక్క నిమిషం వేగిన తర్వాత ఇందులోనే నాలుగు లవంగాలు, అలాగే రెండు ఇంచుల దాల్చిన చెక్క తుంచి వేసుకోండి. రెండు టీ రెండు టీ స్పూన్ల దాకా ధనియాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నా దగ్గర లేదండి అందుకని నేను వేయలేదు. అలాగే చిటికెడు మెంతులు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా ద్వారగా వేయించుకోండి. మళ్ళీ మాడిపోయాయి అంటే టేస్ట్ మారిపోతుంది. ఇలా వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోండి. వేసుకొని పొడి చేసుకోండి. ఇందులోనే కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోండి. అలాగే నాలుగు వెల్లుల్లి రెమ్మలు, దీంట్లోనే కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి. నేను చూపించినంత వేసుకోండి, సరిపోతుంది. అలాగే వన్ టేబుల్ స్పూను కారం అండి. నేను కొంచెం కారం తక్కువ వేస్తున్నాను, మీరు మీ స్పైసీ తగ్గట్టుగా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసి వీటన్నింటినీ కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. దీంట్లో కొద్దిగా వాటర్ వేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండి. అలాగే రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలు ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలండి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లి ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోండి. మంటని సిమ్లో పెట్టుకొని మెత్తబడే వరకు వేయించుకోండి. అలాగే దీంట్లో వన్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోండి. నెక్స్ట్ మూడు మీడియం సైజు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కలిపేసుకోండి. దీంట్లోనే మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఈ మసాలా పేస్ట్ బాగా వేగనివ్వండి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు ఇలా తుంచి వేసుకోండి. ఈ మసాలా పేస్ట్ వేగేటప్పుడే టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోతాయి. మసాలా పేస్టు బాగా వేగి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోండి. ఐదు నిమిషాలు వేయించుకుంటే ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి బాగా వేగుతుంది. ఇలా వేగిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలను వేసేసుకోండి. ఒకసారి అంతా కలిపేసి కసూరి మేతి వేసుకుంటున్నానండి, వన్ టీ స్పూను. కసూరి మేతి వేస్తే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి. వాటర్ పోసి ఉడికించుకోండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసాను. ఇప్పుడు మీరు ఉప్పు కారం చెక్ చేసుకొని సరిపోకుంటే యాడ్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పదహైదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. పదహైదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చిక్కుడుకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చివరగా మీ దగ్గర కొత్తిమీర ఉంటే సన్నగా తరిగి చల్లేసుకోండి. చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకండి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.